కృష్ణన్న జోహార్ కామ్రేడ్ బాలకృష్ణన్న. బాలకృష్ణన్న అంటే సహజంగానే సిద్ధపడే, అమరత్వానికి సిద్ధపడే వీళ్ళు ఈ పోరాటంలో కొనసాగుతున్నారు. Operation Kagar మొదలుపెట్టిన తర్వాత కామ్రేడ్ బాలకృష్ణన్న ఇప్పటికీ అనేక సార్లు ప్రభుత్వం చంపేసింది. ఒక 4-3 సార్లు అమరుడయ్యాడు అని చెప్పి ఫోటోలు ప్రకటించడం, రకరకాల పేర్లతోటి జరిపిన దుర్మార్గమైన చర్య మరి కేంద్రంలో నరేంద్ర మోదీ, అమిత్ షా Operation Kagar పేరుతో చేస్తున్న హత్యలు ఏవైతే ఉన్నాయో ఆ హత్యలు మనందరం ఊహించిన హత్యలే. ఎందుకంటే వాడు టార్గెట్ పెట్టుకున్నాడు మార్చి 31, 2026 అని. మరి అది కొనసాగింపులో భాగంగానే ఈరోజు మరొక సీనియర్ కామ్రేడు, మరొక నిస్వార్థ జీవి, అలుపెరుగని ఒక ఉద్యమ నేతను మరి పొట్టన పెట్టుకున్న అమిత్ షా, నరేంద్ర మోదీ దుశ్చర్యలను ఖండిస్తూ భవిష్యత్తులో అనేక ప్రాంతాల్లో చర్చలు జరగాలి అని దేశవ్యాప్తంగా పోరాటాలు జరుగుతున్న పరిస్థితుల్లో ఈరోజు నరేంద్ర మోదీ నిన్న వీళ్ళ అమరత్వం తర్వాత కూడా అమిత్ షా ఇచ్చిన ప్రకటన ఏంటంటే, బతికి ఉన్నవాళ్ళు లొంగిపోండి, లేదంటే చంపేస్తాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యను ప్రగతిశీల కార్మిక సమాఖ్య తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది ఆయన పెట్టిన టార్గెట్ ఏదైతే ఉన్నదో ఆ టార్గెట్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కలగంటం తప్ప ఆ కలలు నిజం అవ్వు. ఖచ్చితంగా విప్లవం విజయవంతమైద్ది. ఆ విజయవంతం అవటం ఖచ్చితంగా మనందరం కూడా చూస్తాం భవిష్యత్తులో. కాబట్టి ఇక్కడ ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా ఒక బలమైన పోరాటాన్ని నిర్మించడం ప్రజలు, ప్రజాస్వామికవాదులుగా, మేధావులుగా, లాయర్లుగా మనందరి బాధ్యత అని చెప్తూ మరి అమరుడు మోడెం బాలకృష్ణ అన్నకు ప్రగతిశీల కార్మిక సమాఖ్య రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నా. జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ అన్న, జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ అన్న.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఆపివేయాలి Operation Kagar వెంటనే, ఆపివేయాలి Operation Kagar వెంటనే, నశించాలి నరహంతక నరేంద్ర మోదీ విధానాలు, ఆపివేయాలి ఆదివాసీల హననాన్ని వెంటనే, ఆపివేయాలి ఆదివాసీల హననాన్ని వెంటనే.
ఆపివేయాలి, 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 ఆపివేయాలి. నశించాలి, నశించాలి. ఆపివేయాలి, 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 ఆపివేయాలి.